ఈరోజు రాష్ట్రము పరిస్థితి చూస్తే అయోమయంగా ఉండే పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు. ఎందుకంటే సినిమాల ద్వారా మరో ఫ్యాక్షనిస్టుని బయటికి తీసుకురావడానికి రామ్ గోపాల్ వర్మ రూపంలో బయటికి తెస్తున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. ఇప్పుడు వ్యూహం సినిమాని తీస్తున్నారు, దాన్ని రిలీజ్ చేయకోకుండా ఆపడానికే మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకంటే ఫ్యాక్షనిస్టులు మరిగిపోయి జీవితాన్ని వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన తరుణంలో ఈ రామ్ గోపాల్ వర్మ వచ్చి మళ్ళీ వ్యూహం సినిమాతో ఫ్యాక్షనిస్టుల్ని ఎట్లా పైకి లేపాలా, వాళ్ళ కొడవెళ్ళు చేతులకి ఇచ్చేసి వాళ్ళతో కత్తులు పట్టించి పొడుచుకునే రకంగా ఈ సినిమాలు తీస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి ముంబైలోనో లేకపోతే ఎక్కడ ఉండాల్సిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ని రెచ్చగొట్టి వాళ్ళల్లో చిచ్చు పెట్టి రాజకీయ కక్షని ఉర్రూతలూగించే పరిస్థితికి తీసుకొని వస్తున్నాడు. మొన్న లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమా కూడా కేవలం చంద్రబాబు నాయుడిని, ఎన్టీఆర్ని కుటుంబాన్నే టార్గెట్ చేసి తీస్తున్న వ్యక్తి ఇప్పుడైతే మాత్రం అతని సినిమా ఛాన్సులే లేవు. కాబట్టి ఇలాంటి అశ్లీలం చిత్రాలు చేస్తూ ఉండే అతను ఎక్స్ సినిమాలు తప్ప రాజకీయ సినిమాలకి ఏ సినిమాలకి పనికిరాని వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి నడిపిస్తుండే కార్యాచరణ చూస్తున్నాం. ఇప్పుడు ఇలాంటివి ఇంకా ముందు ముందుకు పోతూ ఉంటే మాత్రము ప్రజల్లో నిజాయితీని కోల్పోయి అవినీతికి పాల్పడే పరిస్థితిని తీసుకొని వస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అతనికి పెట్టుబడి పెట్టి డబ్బులు ఇచ్చి సినిమాలు తీస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు చేతనైతే రామ్ గోపాల్ వర్మకి మేము కూడా డబ్బులు ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి పైన నువ్వు సినిమాలు తీవయ్యా, నీకు ఎన్ని లక్షలు కావాలి, ఎన్ని కోట్లు కావాలైనా కానీ మా పార్టీ నుంచి మేమే మీకు డబ్బులు ఇస్తాం. రా, నువ్వు కథ తయారు చేసుకొని రా. జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్టుని, వాళ్ళ తండ్రి ఫ్యాక్షనిస్టుని, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఫ్యాక్షనిస్టులు రాయలసీమలో మొత్తం బడుగు బలహీన వర్గాల్ని, ఎస్సీల్ని, దళిత బిడ్డల్ని మొత్తం నరుక్కుంటూ చంపుకుంటూ పోతున్న వ్యక్తిత్వము మీ వైఎస్ ఫ్యామిలీ అని గుర్తు చేస్తున్నాం. మీకు ఒకటే చెప్తున్నాం, రామ్ గోపాల్ వర్మ నీకు డబ్బులు ఇస్తాం, నీకు డబ్బులే కావాలనుకుంటే రా, నీకు ఎంత డబ్బు కావాలంటే నువ్వు చెక్కు రూపంలో కాల్చింటే క్యాష్ రూపంలో కానీ నీకు ఇస్తాము. నువ్వు ఒక లుచ్చా నా కొడుకు, లోఫర్ నా కొడుకు కాబట్టి నువ్వు ఇట్లా సినిమాలు తీస్తున్నావు. నీకు ఒకటే చెప్తున్నాం, రా, నీకు కథ రెడీ చేసుకొని రా జగన్మోహన్ రెడ్డి మీద. నీకు కోట్ల రూపాయలు నీకు బ్యాగుల్లో కానీ సంచుల్లో కానీ ఇచ్చే దమ్ము ధైర్యం మాకుంది. నీకు సినిమా తీసే దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రావాలని ఈ సందర్భంగా నీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఇంకొకసారి ఇలాంటి సినిమాలు తీస్తే నీకు చెప్పులు దండ వేసి ఇదే రాయలసీమ జిల్లాలో నిన్ను ఉరి వేస్తామని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి నిన్ను హెచ్చరిస్తున్నాం.